హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి only 3 ingredients తో ఇంట్లోనే easy గా bakery style చందమామ biscuits ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈవినింగ్ స్నాక్ కూడా యూజ్ అవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే 2 biscuits ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చేస్తే సరిపోతుంది. చూసారా, ఈ గ్లాస్ అనమాట, టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 2 గ్లాసుల మైదా పిండి తీసుకొని చల్లిచ్చి ఆ బౌల్లో వేసాను అనమాట. మీ దీని ప్లేస్లో మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మిగతా ప్రాసెస్ అంతా ఒకటే. ఇప్పుడు అదే గ్లాస్ ఒక గ్లాస్ షుగర్ పౌడరు, ఒక గ్లాసు నెయ్యి అయితే పడుతుందన్నమాట. ఇక్కడైతే నేను ఒక హాఫ్ గ్లాస్ చూపించాను కదా, తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు మైదా పిండి షుగర్ పౌడర్ని ఒకసారి మిక్స్ చేసేసి ఇలా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం మరీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెము వేడి చేసి అది వేసేయండి, సరిపోతుంది. దీంట్లో పాలు కానీ నీళ్లు కానీ వేయకూడదు. అవి వేస్తే ఏంటంటే biscuits ఇరిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు, ఇంకొంచెం నెయ్యి కూడా వేసాను అనమాట. డో ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూసారు, ఇలా వచ్చింది కదా. దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు స్టవ్ వెలిగించి బాణలు పెట్టాను. దాంట్లో 2 కప్పుల సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ వేసి దాని మీద ఈ స్టాండ్ పెట్టాను. ఈ స్టాండ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, అది పెట్టేసుకుంటే సరిపోతుంది. దీని మీద మూత పెట్టేసి స్టవ్ని అంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు ఆ పౌడర్ అంతా వేడెక్కాలన్నమాట. సాల్ట్ ఉంది కదా అది. ఇప్పుడు దీన్ని 2 భాగాలు చేసేసి చూడండి, ఇలా రౌండ్గా ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. కొంచెం మందంగా రావాలి. మనకి కోసుగా ఉండే గ్లాసు కానీ ఇట్లాంటి గిన్నె కానీ తీసుకొని చందమామ ఆకారంలో వచ్చేట్టుగా మీరు దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా వచ్చినాయి కదా. ఆ ప్లేట్కి నేనేం చేశానంటే నెయ్యి అప్లై చేసేసాను అనమాట. నెయ్యి అప్లై చేసి ఈ విధంగా చందమామ ఆకారంలో వచ్చేట్టుగా కట్ చేసుకొని అన్నింటినీ ఈ విధంగా స్ప్రెడ్ చేసేద్దాము. కొంచెం విడివిడిగా దూరం దూరంగా పెట్టుకోండి. మీకు కొంచెం పెద్ద బాణలు ఉంటే కొంచెం పెద్ద ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. నాదంటే చిన్నది కాబట్టి దాన్ని తగినట్టుగా ఈ ప్లేట్ అయితే కరెక్ట్ సరిపోతుందని పెట్టుకుంటున్నాను. విడివిడిగా రావాలన్నమాట, ఒకదాని మీద ఒకటి వేయొద్దు, జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసేసి 10 నిమిషాల పాటు అది కొంచెం వేడెక్కుతుందన్నమాట సాల్ట్ అనేది. ఇప్పుడు దాంట్లో ఈ ప్లేట్ పెట్టేసి దాని మీద మూత పెట్టేసేయండి. ఆవిరైతే ఎట్నుంచి పోకూడదు. ఇక్కడ చిన్న హోల్ కనిపిస్తుంది కదా మీకు, దాని మీద ఏం చేశానంటే ఇట్లా మైదా పిండి ఉంది కదా, దాన్ని కొంచెం అలా ఉండలాగా చేసి దాని మీద పెట్టానమాట. ఒక 25 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా పట్టుకొని చూస్తే చేతి కంటట్లేదు కదా, కరెక్ట్గా సరిపోతుంది. 25 మినిట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంది అనిపిస్తే ఇంకో 5 మినిట్స్ పెట్టుకోండి, అంతకన్నా ఎక్కువ పెట్టద్దు, మాడిపోతుంది. ఇదిగోండి, ఇలా అన్నీ వేగిపోయినాయి అన్నమాట.
చూసారా, ఇలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా వచ్చాయి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇదిగోండి చూసారా, ఇలా అంటే ఎలా వచ్చేసాయో, ఇలా వచ్చేసాయి అన్నమాట biscuits అన్నీ. ఇదిగోండి biscuits రెడీ అయిపోయినాయి. bakery style ఇంట్లోనే easy గా ఎలా తయారు చేసుకున్నానో చూపించాను కదా, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching. Please like అయితే ఇవ్వండి అబ్బా. Thank you.